నమస్తే అండి, welcome to our channel AArle Village vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించబోయే వీడియో మీలో చాలామందికి
చాలా ఇష్టమైన కూర అదేనండి, పచ్చి చేపల పులుసు. చేపల పులుసు మా అవ్వ అయితే ఇలా చేసేది, అస్సలు నీసు వాసన కూడా రాదు. నేనైతే ముందు తినేదాన్ని కాదు, మా అవ్వ చేసిన తర్వాత చాలా రుచిగా అనిపించి అప్పటి నుంచి నేను కూడా తింటున్నాను, చేస్తాను మా అవ్వ చేసే విధానంగానే. కొంతమంది చాలా అందరూ కాదండి, కొంతమంది చేస్తే ఇంట్లో చేపల పులుసు చేశారనుకోండి వెంటనే నీసు వాసన వస్తాయి, గ్లాసులు చెమ్ములు ప్లేట్లు అన్నీ. అలా రాకుండా అయితే ఇలా చేశారనుకోండి అసలు నీసు వాసన రాకోకుండా ఉంటుంది, తినని వాళ్ళు కూడా తినేస్తారు, కమ్మగా ఉంటుంది కూర కూడా. ముందుగా చేపలను బట్టి మనం చింతపండు అయితే నానబెట్టేసేయాలి. నేనైతే ఒక పెద్ద నారింజ పండు సైజులో అయితే శుభ్రంగా చింతపండు కడిగి నానబెట్టేసాను. ఇంకా చేపలు అయితే చూడండి, బండ బాగా ఎండగా ఉంది, ఈ బండలు కాలిపోతున్నాయి. బండల మీద వేయగానే కొద్దిసేపటికే ఇవి చేపలు నిలక్కపోయినాయి చూడండి. ఇంకా ఈ చేపల్ని శుభ్రం చేసేసి అప్పుడు మనం కూరకైతే చేద్దాము. ఈ చేపలు శుభ్రం చేయడానికి ఆయుధాలన్నీ పెట్టేసిన నేనైతే ఇక్కడ రెడీ చేసిన. ఇంకా ఒక స్పూన్ తీసుకొని మొత్తం పొట్టంతా తీసేస్తున్నాను. కొంతమంది అయితే ఇసుక మీద వేసి రుద్దడము, బూడిద వేసి రుద్దడము ఇలా రుద్దుతూ ఉంటారు ఈ పొట్టు పోవడానికి. అలా కాకుండా, అలా అయితే నా చేత కాదండి. అలా కాకుండా నేను స్పూన్తో అయితే ఇలా శుభ్రం చేస్తున్నాను పొట్టు అంతా చేపల మీద. ఇలా మొత్తానికైతే ఇలా కట్ చేసినాను. తగిన సైజులో అయితే కట్ చేసి శుభ్రంగా ఉప్పు వేసి కడిగేసి పక్కన పెట్టేసిన. ఒక 2-3 సార్లు కడిగానులేండి. కడిగిన తర్వాత అయితే ఇలా నీట్గా ఉన్నాయి ముక్కలు అయితే. నాకు నచ్చిన సైజులో అయితే కట్ చేశాను. ఇక కూర అయితే రెడీ చేద్దాము. ముందుగా అయితే ఇంకా శుభ్రం కడిగేసి పెట్టాం కదా, ఒక కొద్దిగా ఉప్పు వేసి ఒక స్పూన్ మైన ఉప్పు వేసి అటు ఇటు ముక్కలకి పట్టేలాగా కొంచెం సేపు అలాగే పెట్టేద్దాము. ఇంకా కడగడానికైతే ఏం కాదండి, ఉప్పు కలిపి పెడితే ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. ఇంకా మసాలా అయితే సిద్ధం చేస్తున్నాను. జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక స్పూను దోరగా వేపుకోవాలి, మాడనివ్వకుండా వేపుకోవాలన్నమాట. ఇలా స్టవ్ని అయితే స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా దోరగా వేపుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మిరపకాయలు కూడా అలాగే వేపుకుంటున్నాను. మిరపపొడి, మిర్చి పొడి, ధనియాల పొడి ఇలా వేసుకోకుండా ఫ్రెష్గా అప్పటికప్పుడు మనము మసాలా తయారు చేసుకుంటే కూర కమ్మగా ఉంటుందండి. ధనియాలు కూడా దోరగా వేపుకొని పక్కన పెట్టేశాను. తెల్లవాయలు ముందే ఒలిచేసాను. ఎర్రగడ్డలు ఇంకా కొబ్బరి ఇవన్నీ కలిపి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసాను. మసాలా అయితే ఇలా పట్టేయాలండి. ఇంకా చింతపండులో ముందుగానే మనం చింతపండు నానబెట్టాం కదా, చేపలు కడగక ముందే బాగా నానిపోయింది చింతపండు. కొద్దిగా ఉప్పు వేసి చేయి శుభ్రంగా కడిగి మొత్తం పిసికేసి చింతపండు గుజ్జు పక్కన పెట్టేసిన. ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఇంకా కూరకు సరిపడా నూనె అయితే ఒక 3 చెంచాల నూనె వేసాను. నూనె వేడెక్కగానే ఈ కసూరి మేతి అయితే వేస్తున్నాను. కసూరి మేతి అంటే ఏం లేదండి, మెంతాకు నీడపాటున మనము తుంచుకొని నీడపాటున అయితే ఎండబెట్టుకున్నదే కసూరి మేతి. కసూరి మేతి వేగిన తర్వాత ఒక పెద్ద 2 ఎర్రగడ్డలు కట్ చేసినవి ముక్కలు అయితే వేసిన. ఇలా దోరగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, వట్టిమిరపకాయలు, ధనియాలు, కొబ్బరి, మెంతులు, జీలకర్ర, ఎర్రగడ్డలు, తెల్లవాయలు ఇవన్నీ మిక్సీ పట్టినాం కదా, ఆ మసాలా అయితే వేసి కొద్దిగా ఉప్పు వేసి మాడనివ్వకుండా స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. బాగా వేగిన తర్వాత మసాలా నూనె పైకి అయితే తేలుతుంది. అప్పుడు మసాలా వేగినట్లు మనకు. మసాలా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి ఇంకా మాడనివ్వకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపి బాగా వేగిన తర్వాత మసాలా అయితే నూనె పైకి తేలిన తర్వాత చింతపండు గుజ్జునైతే వేసుకోవాలి అందులో మనము. ఇంకా మనకు పులుసుకు సరిపడా నీళ్ళు అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసేయాలి. పులుసు కంటే చింతపండు పులుసు కాదండో, చింతపండు పులుసు ఆల్రెడీ వేసాం కదా, చిక్కగా ఉంటుంది. కొద్దిగా నీళ్ళు కూడా చేర్చాలి ఆ మసాలాలో. అందుకే ఏమైనా ఉంది పులుసు, ఏమైనా పులుసు సరిపోతుందిలే కలుపుకోవడానికి అన్నంలోకి అనేసి నేను చెప్తున్నాను. ఇంకా ఇలా కుత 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 ఉడికిన తర్వాత పులుసు చేప ముక్కలు మనం శుభ్రంగా ఉప్పు కలిపి పెట్టాం కదా, ఆ ముక్కలనైతే ఇందులో వేసాను. ఉప్పు మసాలాలో వేసాను, కొద్ది కొద్దిగా వేసాను అన్నింట్లో. ముక్కలు చేప ముక్కలు పచ్చిగా వేసినప్పుడే వెంటనే అయితే కిందికి పైకి మసాలా అంతా కలిసేలాగా కలిపేసి మూత పెట్టేసిన తర్వాత కూరను బట్టి, కూర చాలా ఎక్కువ ఉందనుకుంటే ఒక 30 నిమిషాలు, లేకపోతే ఒక 20 నిమిషాలు ఇలా సన్నని మంట మీద అయితే స్లో ఫ్లేమ్లో స్టవ్ మీద ఇంకా మూత పెట్టేసేయాలి. కూర అయితే చలాకుతో కానీ చెంచాతో కానీ కలపకుండా రెండు వైపులా కడాయి పట్టేసుకొని కలుపుకోవాలి ఒకటేసారి. చెంచాతో కానీ చలాకుతో కానీ కలిపితే ముక్కలన్నీ చెదిరిపోతాయి. ఇంకా అన్నంలో తింటే ఉంటుందండి కమ్మగా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.